అందరికీ నమస్తే అండి. ఈరోజు చాట్ మసాలా చేశానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ధనియాలు 4 చెంచాలు తీసుకోవాలండి. జీలకర్ర 3 చెంచాలు తీసుకోవాలి. సోంపు 2 చెంచాలు తీసుకోవాలండి. మిరియాలు 1 చెంచా తీసుకోవాలండి. వాము 1 చెంచా తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక 5 తీసుకోవాలండి. ఇవన్నీ చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దోరగా ఏగినాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఈ చల్లారాక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో 2 చెంచాలు శొంఠి పొడి వేసుకోవాలండి. 2 చెంచాలు డ్రై మ్యాంగో పొడి వేసుకోవాలి. 1 చెంచా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఒక అర చెంచా ఇంగు వేసుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదేనండి నేను చేసే చాట్ మసాలా. ఉంటానండి.